bharateeyudu ఛానల్కి స్వాగతం. ఇప్పుడు తెలంగాణ శాసనసభ జరుగుతున్నప్పుడు మన కోమటిరెడ్డి గారు టిఆర్ఎస్ అదే బీఆర్ఎస్ మీద వాళ్ళ పవర్ ప్రాజెక్ట్స్ మీద కొంచెం వ్యాఖ్యానం చేశారు. అంటే ఛత్తీస్గఢ్ నుంచి పవర్ కొన్నారు, అది టెండర్ లేకుండా కొంచెం అవకతవకలతో కూడిన కొనుగోలు అని చెప్పి అదొకటి. ప్లస్ యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్రాజెక్ట్స్ అదేమో అవుట్డేటెడ్ టెక్నాలజీ వాడుతున్నారు. తర్వాత ఏమో వాళ్ళు ఏదో తర్వాత ఆ completion of the project 2 yearsలో అవ్వాల్సింది ఆ 8 ఏళ్ళు పట్టేసింది. దానివల్ల ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్కలేట్ అయిపోయింది అని ఏదో చెప్పారు. చెప్తే అదంతా మన అక్కడ వాళ్ళ ప్రీవియస్ మినిస్టర్ ఉన్నారు కదా, అతను రెడ్డి గారు, పవర్ మినిస్టర్ జగదీష్ రెడ్డి, ఆయనేమో దాన్ని అది తప్పు అని ఖండిస్తూ ఏం చెప్పారంటే అవసరమైతే ఒక Judicial inquiry వేయించండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. చెప్పాడు, గట్టిగా చెప్పాడు, Judicial inquiry చేయండి మేమే కరెక్ట్ అని చెప్పి దబాయించారు. అయితే వెంటనే revanth reddy judicial ఎంక్వైరీకి ఆర్డర్ ఇచ్చాడు. మరి ఏమవుతుందో చూడాలి, ఎందుకంటే ఇది క్లియర్ కట్గా అవినీతి జరిగినట్టే ఉంది. ఎందుకంటే ఆ ప్రాజెక్టు 2 ఏళ్ళు కావాల్సిన ప్రాజెక్టు 8 ఏళ్ళు 7 ఏళ్ళు ప్రొలాంగ్ అయింది. తర్వాత ఆ మెషినరీ కూడా ఇండియా బుల్స్ దగ్గర సెకండ్ హ్యాండ్ మెషినరీ కొన్నారు, బిహెచ్ఈఎల్ తయారు చేసిందే. టెక్నాలజీ కొంచెం అవుట్డేటెడ్ టెక్నాలజీ థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ది. ఇండియా బుల్స్ వాడు కొనుక్కుని వాడు తిరగేసి మళ్ళీ అమ్మాడు వీళ్ళు బిహెచ్ఈఎల్ సెకండ్ హ్యాండ్ అదే మెషినరీ. పోనీ అది సెకండ్ హ్యాండ్ మెషినరీ అయినా ఇన్స్టాల్ చేసి రన్నింగ్లో పెట్టారా అంటే అది లేదు, అది కూడా టైం పడేసింది. టైం పడడంలో మీకు 25 కోట్లతో అయ్యేది 34 కోట్లకి ఎస్కలేట్ అయింది. 25,000 కోట్లతో అయ్యే ప్రాజెక్టు 34,000 కోట్లకి జంప్ అయిపోయింది. ఏదైనా ప్రాజెక్ట్ అంతే కదండి, మనం టైం పెరుగుతున్న కొద్దీ దానికి కాస్ట్ పెరిగిపోతుంది. మన పోలవరం చూడండి ఎలా ఈ వైట్ ఎలిఫెంట్లాగా అయిపోయింది. అంటే ప్రజలకి వైట్ ఎలిఫెంట్, పాలిటీషియన్స్కి మిల్క్ క్యాష్ కౌ, పిండుతుంటే పాలు వస్తాయి అంతే. సో ఈ ప్రాజెక్ట్స్ మీద revanth reddy వెంటనే ఆదేశాలు ఇచ్చాడు, జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆమోదం పలికాడు. దాంతో ఇప్పుడు తీగ లాగితే డొంక కదిలిందని ఏమవుతుందో చూడాలి. బీఆర్ఎస్ అవకతవకలన్నీ బయటకు వస్తాయి ఒకటి ఒకటి. జై హింద్.